హ్మ్.
ఇంకొకటి, అప్పుడు కూడా ముందు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళందరూ తీసుకొచ్చుకుని ఆ రోడ్డు మీద ఉన్న కట్ట మీదన లేకపోతే సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదన అవతల పక్కన ఉన్నటువంటి మన మామిడికాయల పాకలు అంటారు కదా కేదారేశ్వరపేట, అక్కడ రోడ్ల మీద సామాన్లు పెట్టుకుని ఉండేవాళ్ళు గతంలో.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
రామవరప్పాడు రింగ్ రోడ్డు మీదన అట్లా పెట్టుకుని ఉండేవాళ్ళు. ఆ నీళ్లు పోయేదాకా అట్లా పెట్టుకునేవాళ్ళు.
అవును.
మీకు ముఖ్యమైన సామాన్లన్నీ పైన పెట్టుకుని అదే సందర్భంలో కావాల్సిన వరకు రోడ్డు మీద పెట్టుకుని ఉండేవాళ్ళు గతంలో.
హ్మ్. హ్మ్.
మేము కవర్ చేసినవి అవన్నీ.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా చెప్పలా, చెప్పకపోవడం వలన ఎలర్ట్ చెయ్యకపోగా ఇప్పుడు మనం డిబేట్లోనో మనం వీడియోలోనో ఈ మాట చేశాం కాబట్టి ఓ ఇద్దరు ముగ్గురితో వాళ్ళకి అనుకూలతో మాట్లాడిచ్చేసి మాకు ముందే చెప్పారని చెప్పిస్తున్నారు.
ఓకే. హ్మ్. అలర్ట్ చేయలేదు. హ్మ్. యెస్. హ్మ్. అవును. హ్మ్.
అది చెప్తే మనం ఇదేమన్నా పాతరాతి యుగం కాదు కదా, కా పావురాలతో సమాచారాలు తీసుకునే రోజులు కాదు కదా.
హ్మ్. అవును. అవును.
ఇవాళ టీవీ ఛానల్ బ్రేకింగ్లు ఏమైనాయి ఎక్కడ ఎందుకు?
హ్మ్.
ఆ రోజున కలెక్టర్ గారి ప్రకటన కానీ, ముఖ్యమంత్రి గారి ప్రకటన కానీ, ఇరిగేషన్ మంత్రి గారి ప్రకటన కానీ, లేకపోతే ఎవరి ఏ అధికారి ప్రకటన అయినా మనం విన్నామా, చదివామా?
హ్మ్. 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 హ్మ్.
లేదు కదా. మరి ఇంకెవరికి చెప్పినట్టు? అక్కడ కనుక చెప్పుంటే దాదాపుగా ఈ యాభై అరవై మంది ప్రాణాలు కాపాడబడి, ఎవడు చచ్చిపోవాలని కోరుకోడు కదా వరదల్లో.
అవును. హ్మ్. అవును. ఖచ్చితంగా. అవునండి. అవును. అవును.
చెప్పుంటే కూడా మేము చచ్చిపోతాం, మా ఇంత మా ఇష్టం అంటాడు ఎవడన్నా?
అవును.
లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆస్తి కట్టు బట్టలతో నాశనం అయ్యి వచ్చారు.
అవును.
ఆ ప్రాబ్లం ఉండేది కాదు.
అవును.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
ఇది సింగ్నగర్ వరకు జరిగినటువంటి లోపం.
యెస్. అవును.
అయితే ఒకటవ రోజు ఏ సదుపాయం అందల, రెండో రోజు మధ్యాహ్నానికి స్వచ్ఛంద సంస్థలు అనేక మంది ప్రజలు వచ్చి సాయం చేయడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంకి ఈవినింగ్కి గవర్నమెంట్ నుంచి కూడా ఆహారాలు వచ్చినాయి.
హ్మ్.
కానీ ఈ ఆహారాలు మూడు నాలుగు రోజుల దాకా కూడా లోపలికి పోలేదు.
హ్మ్. హ్మ్.
ముందున్న ముప్పై శాతం ప్రాంతాలని టచ్ అయినాయి.
హ్మ్.
కర్ర పట్టుకుని చేత్తో రాగలిగినటువంటి కొంతమంది ధైర్యవంతులు, అంటే పీకల దాకా వాటర్ వచ్చినా ఒక కర్ర
హ్మ్.